ఏడి?
పేతలు జిల్లా పెట్టు, మీరు వెళ్ళండి.
ఇటు. పిచ్చి నాకు.
ఇది పరగడుపునమ్మా, ఇది పడుకునే ముందు, ఇది పడుకున్న తర్వాత. ఉంటా.
పడుకున్నాక ఎలాగేసుకుంటావా?
మీ ఆయన ఏమన్నమ్మా?
నేనే వేసుకుంటాలే.
నువ్వు ముందుకు చేస్తున్నావంటారా బాబు, పొద్దున కల్లా బతుకుంటుందా?
పద.
ఒరే, ఇక్కడ చూడడానికి ఇంత క్లాస్గా ఉంది కానీ ఒక్కొక్కటి దరిద్రం వింటుంటే మామూలు సాటిస్ఫాక్షన్ రావట్లేదురా. నా జీవితానికి సరిపడే దరిద్రం అంతా ఇక్కడే ఉందిరా, నేను ఇక్కడే ఉండిపోతానరా.
ఉండిపో మరి, ఇంకేం చేస్తాం మరి.
యాభై ఎడుతున్నావే.
ఈ ఎగ్జామ్ పోయింది బ్రో.
ఎరా అంత సైలెంట్ అయిపోయావు? పొద్దున సీనియర్ గడి దగ్గర కూడా చొక్కా లాగమనలేదు.
మంద కాని ఊరు, నోరు జారినా చేయి జారినా పరుగు పోద్ది ఇక్కడ. పొరపాటున అది కానీ జరిగింది అనుకోరా, నువ్వన్నా ఖాళీగా ఉంటావా? ఊరు మొత్తం తిరిగి తిరిగి టామ్ టామ్ ఎగేసుకుంటూ చెప్తావు.
ఆబ్వియస్లీ.
సహజం చూసావరా?
చూడలేదు. అంత అందంగా ఉంటుందా?
అందం మనం చూడని అందం కాదులే, కానీ అందం గురించి వదిలేసి చూడ్డానికి పెద్దింటి అమ్మాయిలా ఉంది, చదువు ఉంది, కానీ ఏ షో లేకుండా ఇంత సింపుల్గా ఎలా ఉండగలుగుతుందిరా?
నువ్వు చెప్పిన దాన్ని బట్టి నాకు ఒకటి అర్థమైందిరా. కాళ్ళకి బంగారు పట్టీలు ఉన్నా సరే సౌండ్ రాకుండా నడిచే రకం తను. తసది మెడలో అరకాసు గొలుసు కనిపించడం కోసం పై రెండు గుండెలు చించేసిన రకం నువ్వు. మీ ఇద్దరికి సెట్ అవుతుందిలే.
ఆపుకుంటున్నావు కదా నవ్వు. ఛే,
let's go.
అన్న డబ్బులు.
సారీ భయ్యా, మా ఊరు అనుకుని మర్చిపోయా. ఖాతా రాసుకో.
ఏం పేరు రాసుకోమంటారన్న?
షో
కాదు శౌర్య, వీడి మాత్రం
బిజినెస్ ఎలా ఉంది?
పెద్ద ఏం లేదులే అన్న, అన్ని అరువులే.
ఈ కారణాలన్నీ తోడై ఆ అమ్మాయి నన్ను వదిలేసి వెళ్ళిపోయింది భయ్యా.
పొద్దున్నుంచి చాలా వాటర్ వేస్ట్ చేసావు, వెళ్ళి పడుకో పో. దా కూర్చో. నన్ను కాదా? ఇదిగో బెదరా, ఓ నలభై వేలు ఏమైనా ఉన్నాయేంటి? క్రెడిట్ కార్డు బిల్లు కట్టాలి, ఇలా కట్టి అలా ఇచ్చేస్తాను.
నా దగ్గర లేవు భయ్యా.
ఇది చూస్తే ఓ సినిమా గుర్తొచ్చింది భయ్యా. అందులో హీరో తన స్పెర్మ్ అమ్ముకుని డబ్బులు సంపాదిస్తుంటాడు. అలా మన కూడా ఇచ్చేద్దాం, ఏమైనా పార్టీ ఉంటే చూడు బ్రో, కమిషన్ ఇస్తానులే. చూడు బ్రో, అసలే డబ్బులు చాలా టైట్గా ఉన్నాయి.
ప్రపంచం మొత్తం ఇన్ఫర్టిలిటీతో బాధపడిన మీది మాత్రం ఎవడు ఫ్రీగా కూడా తీసుకోడు భయ్యా.
ఎరుపు రంగు అయిపోతా కొడితే నాకేం తక్కువరా? అసలు నా గురించి తెలుసా? ఫుల్ బాటిల్ ఎత్తానంటే దించకుండా తాగుతాను. ఒకవేళ ఎవరి దగ్గర అప్పు తీసుకుంటే నా వెనకాల కుక్కలా తిరిగే వరకు ఇవ్వను. సోషల్ రెస్పాన్సిబిలిటీ కూడా ఎక్కువ. నాకంటే ఎవడైనా గొప్ప దొరుకుతాడా? చూడు భయ్యా, ఒకవేళ ఓకే అంటే రోడ్డు మీద తేనె మినిట్ అమ్మేద్దాం. Will become billionaires.
ఏహే, నన్ను Disturb చేయకు, నీకో దన్నా, నేను పోతాను, నాకు పనుంది.
అది కాదు భయ్యా,
ఏంది భయ్యా మీ వాడు?
పోను మా వాడిది ఏమైనా పని చేద్దా?
నాదేంటి?
నీకో నమస్కారం భయ్యా, నేను పోతున్నా.
అందుకే రా నీ గర్ల్ ఫ్రెండ్ నిన్ను వదిలేసి వెళ్ళిపోయింది.
నా గర్ల్ ఫ్రెండ్ వదిలేసింది అందుకు కాదు భయ్యా, నా పేరు నచ్చక.
మరి ఎందుకు అంత గొప్ప పేరు? ఏం పేరు?
అతుల్.
అతుల హే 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 నలుగురు నేను ఎలా పిల్లలు తెలియక వదిలేసి ఉంటుంది పాపం.
అతులా పదా.
ఇంకా
సెంచరీకి జస్ట్ మిస్ భయ్యా. భయ్యా అదేంటి భయ్యా వెయిట్ అలా పెరిగిపోతుంది? అన్నా మిషన్ సరిగ్గా పనిచేయట్లేదేమో అన్నా.
మిషన్ బాగానే పనిచేస్తుంది, నువ్వు రాహే.
ఎక్స్రా. అరే మన మెడికల్ షాప్ పక్కన ఒక రెండు వందల గజాలు ఉంది కదరా, అది కొనేసి హాస్పిటల్ కట్టేస్తే మెడికల్ షాపు హాస్పిటల్ కాంబినేషన్ మామూలుగా ఉండదురా. ఏడోడు అరే ఏడవకరా బాబు, కావాలంటే హాస్పిటల్ బయట ఎక్స్రే అన్నా లేదంటే బ్లడ్ టెస్ట్ సెంటర్ అన్నా పెట్టుకుంది. కానీ దాంట్లో ఒక అడ్వాంటేజ్ ఉందిరా, ఏడవకరా అని చెప్తున్నానా. మన ఊర్లో ఎవరికి ఏం దరిద్రం జరిగినా బ్లడ్ టెస్ట్లో తెలుస్తుంది. దరిద్రం అంత ముందు నీకే తెలియపోతుంది.
జనాల రక్తం పీల్చేచ్చనమాట. ఒరే అతుల్, ఈ విషయం విన్నావా?
ఆ భయ్యా.
ఎంబీబీఎస్ అయిపోయాక ఏదో ఒక స్పెషలైజేషన్ చేస్తారంట కదా మీరు?
కార్డియాలజీ.
హార్ట్కి సంబంధించిందేగా?
మీరేం చేయబోతున్నారు?
పల్మనాలజీ.
అంటే పళ్ళ డాక్టర్ అనమాట.
ఎవరైనా బీపీ ఎక్కువై పడిపోతే ఏం చేస్తావురా?
చూడండి Dean uncle, coming straight to the point, మాకే బ్రాండ్ అయినా సరే ఇంకా ఇంకా ఉంటే బాగుంటుంది అనుకుంటాం, కానీ ఎక్కువై పడిపోవటం కానీ వామిటింగ్ అవటం కానీ బాటిల్లో మిగలటం కానీ జరగదు. What is a mister show? Hey మైక్లో చెప్పు.
Yes uncle, he's always right.
Yes of course.
ఛీ! నేను అడిగింది మీరు అనుకుంటున్నట్టు బ్లెండర్స్ ప్రైడ్ గురించి కాదు, blood pressure గురించి.
Then సహజ చూడరా, ఆ అమ్మాయి పేరులాగే తన గురించి అన్ని చోట్ల ఎంత సహజంగా కనిపిస్తుందో. ఇదే పబ్లిసిటీ మన ఊర్లో మనకు జరగాలంటే మినిమం పదివేలు ఖర్చు అవుద్ది.